నాడు-నేడు అంటూ అరచేతిలో స్వర్గం చూపించి సున్నం పెట్టింది గత ప్రభుత్వం. సర్కారు బడుల ముఖ చిత్రాన్నే మార్చేస్తామంటూ ఊదరగొట్టిన జగన్ ఐదేళ్లు మాటలతో పబ్బం గడుపుకున్నారే తప్ప కనీస సౌకర్యాలు కల్పించలేదు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో 40% పనులు మాత్రమే పూర్తి కాగా మిగతావి ఎప్పుడవుతాయో చెప్పలేని పరిస్థితి. నిధులు విడుదల కాక, నిర్మాణ సామాగ్రి లేక పనులు ఎక్కడికక్కడే నిలిచిపోవడంతో విద్యార్థులు సమస్యలతో సావాసం చేస్తున్నారు. కొన్ని చోట్ల అసంపూర్తి భవనాలు, మొండి గోడల మధ్య చదువులు సాగుతుంటే మరికొన్ని చోట్ల విద్యార్థులకు అద్దె గృహాలు, పూరి గుడిసెలే దిక్కయ్యాయి.
2019-20 విద్యా సంవత్సరంలో నాడు-నేడు పథకాన్ని అమల్లోకి తెచ్చిన గత ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 ఏళ్లు లక్ష్యాన్ని నెరవేర్చలేకపోయింది. ఒక విడతలో కేవలం 40% పాఠశాలల్లోనే పనులు జరిగాయి. విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో మొత్తం 3,386 ప్రభుత్వ పాఠశాలలున్నాయి. నాడు-నేడు తొలి విడతలో 1327 విద్యాలయాల్లో పనులు ప్రారంభించారు. అయితే అదనపు తరగతి గదులు, వంటగదులు, ప్రహరీలకు అవకాశం కల్పించలేదు. 5 ఏళ్లు నాంచుతూ మరమ్మతులు చేసి మమ అనిపించారు. తరగతి గదులు సహా ఇతర ప్రధాన పనులు జరగక విద్యార్థులకు అవస్థలు తప్పలేదు. రెండో విడతలోనూ నాడు నేడుకు మోక్షం లభించలేదు. రెండో దశలో 1359 విద్యాలయాలను ఎంపిక చేశారు. ఇందులో జూనియర్ కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలను చేర్చి అదనపు తరగతి గదుల నిర్మాణానికి అవకాశం కల్పించారు. అయితే 83 చోట్ల ఇంకా పనులు ప్రారంభానికే నోచుకోలేదు. మొదలుపెట్టిన పనులు సైతం నిధుల కొరతతో అసంపూర్తిగా మిగిలిపోయాయి. నాడు-నేడు రెండో విడత ద్వారా బొబ్బిలి పురపాలక పరిధిలోని 40 పాఠశాలల్లో పనులు చేపట్టేందుకు 13.3 కోట్లు మంజూరయ్యాయి. 37 భవనాల్లో చేపట్టిన పనులు కొద్ది రోజులకే నిలిచిపోయాయి. విజయనగరం మండలంలోని 50 పాఠశాలలో అదనపు తరగతి గదులు, వంటగదులు, విద్యుదీకరణ, మరుగుదొడ్ల పనులు చేపట్టేందుకు 7.76 కోట్లు కేటాయించారు. ఈ పనులు ఇప్పటి వరకు 60% మాత్రమే పూర్తయ్యాయి. గంట్యాడ మండలంలో 12 విద్యాలయాల్లో పనులకు శ్రీకారం చుడితే ఈ 5 ఏళ్లలో కేవలం 2 పాఠశాలల్లో పనులు పూర్తి చేశారంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో అర్థమవుతోంది.
నాడు-నేడు అనే ఒక కార్యక్రమం స్టార్ట్ చేసి సమాంతరంగా అన్ని స్కూళ్ళు అభివృద్ధి చేయకుండా ఎక్కడ బాగున్న స్కూల్ ఆ స్కూలే సెలెక్ట్ చేసి నాడు-నేడు కార్యక్రమం ద్వారా సోయింగ్ మాత్రం చూపించుకున్నారు. మా భోగాపురం మండలంలో చూసుకుంటే ముక్కాములో 300 మంది పిల్లలు ఉన్నారు. అక్కడ 6 తరగతి గదులు ఉన్నాయి. ఇక్కడ కాలమ్స్ వేసి బిల్డింగ్లు కట్టకుండా చాలా రోజుల నుంచి అదే విధంగా ఉంచారు. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు దుర్వినియోగం చేసి పెట్టవలసిన దగ్గర పెట్టుబడి పెట్టకుండా సోయింగ్గా చూపించి చాలా నిధులు సుమారు 130 కోట్లు దుర్వినియోగం చేశారని నేను సాక్ష్యంగా ఎగ్జాంపుల్ ముక్కాం పాఠశాల అలా చాలా పాఠశాల ఎగ్జాంపుల్ చూపించి చెప్తున్నాను.
చీపురుపల్లి మండలంలో నాడు-నేడు పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. తొలిదశ పనులు ఇప్పటికీ పూర్తి కాలేదు. దత్తిరాసేరు మండలంలో మొదటి 2 విడతల్లో 58 పాఠశాలల్లో ప్రారంభించిన పనులన్నీ ఇప్పటికీ కొనసాగుతున్నాయి. నిధుల్లేక రాజాం, భోగాపురం మండలంలోని విద్యాలయాల్లోనూ తీవ్ర జాప్యం జరుగుతోంది. సిమెంట్ బస్తాలు, ఇనుప కడ్డీలు, సెంట్రింగ్ కర్రల మధ్యే అధ్వాన్న స్థితిలో విద్యార్థులు చదువులు సాగిస్తున్నారు.
ఆనాటి నుంచి నేటి వరకు కూడా పనులు అనేది మందకొడిగా సాగుతున్నాయి. ప్రస్తుతానికి ఏంటంటే తరగతి గదులు చాలక చెట్ల కింద వరండాల్లోనూ తరగతి గదులు నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో తరగతి గదులను పునర్నిర్మాణం చేస్తే అందరూ విద్యాభ్యాసం సక్రమంగా కొనసాగుతుందని కోరుకుంటున్నాను.
మనకు 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి నాడు నేడు ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కానీ కొన్ని కారణాల రీత్యా అలాగా కాస్త మెల్లమెల్లగా జరుగుతూ ఉంది. అలాగే కొత్తగా విద్యాశాఖ మంత్రి గారు కూడా కొత్తగా చెప్పిన విషయం ఏంటంటే, ఒక సంవత్సరం లోపు స్కూల్కి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ త్వరితగతిన పూర్తి చేస్తామన్నారు. కాబట్టి వీలైనంత త్వరగా ఈ క్లాస్ రూమ్స్ అని లేదా మిగతా సంబంధించిన మౌలిక వసతులని పిల్లలకు కల్పించితే పిల్లల తాలూకు ఎన్రోల్మెంట్ సంఖ్య పెరుగుతుంది, వారి తాలూకు హాజరు శాతం కూడా పెరుగుతుంది. ఆ విధంగా పిల్లలకి అభివృద్ధికి మరికొంచెం మార్గం సుగమం చేస్తున్నట్టు అవుతుంది.
పార్వతీపురం మన్యం జిల్లాలో నాడు-నేడు రెండో విడత ద్వారా 535 పాఠశాలలకు 144.5 కోట్లు కేటాయిస్తే 68.61 కోట్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. సకాలంలో నిధులు విడుదల చేయకపోవడంతో భామిని మండలంలోని బడుల్లో పనులేవీ పూర్తి కాలేదు. పాలకొండ, గరుగుబిల్లి, సాలూరు మండలం పాఠశాలల్లోనూ పనులు ఎక్కడివక్కడే నిలిచిపోవడంతో విద్యార్థులు సమస్యలతో సావాసం చేస్తున్నారు. వరండాలు, చెట్ల కింద, అద్దె గృహాలు, గ్రంథాలయాల్లో చదువులు కొనసాగిస్తూ ఇబ్బందులు పడుతున్నారు.
సాలూరు మండలం మరిపల్లి పంచాయతీలో గల గంగందరస గ్రామంలో ఇంతకుముందు పూర్వం ఆ స్కూల్ ఉండేది. అది శిథిలావస్థకు రావడంతో పగలగొట్టేసి నాడు నేడు రెండో పేజ్లో మా స్కూల్ శాంక్షన్ అయింది. కానీ ఇది సంవత్సరంలో 2 సంవత్సరాలు అయింది పునాదులు కట్టాం, కానీ ఇంతవరకు బిల్లు అవ్వక స్కూల్ అలాగే ఆగబడింది. ఇప్పుడు ఊర్లో 42 మంది పిల్లలు ఉన్నారు. అది గడపలో చదువు చెప్పడం జరుగుతుంది. ఇల్లు తాలూకు కూడా ఇక్కడ వద్దు, బయటకు వెళ్ళిపోండి అని చెప్తున్నారు. పిల్లలకి తీసుకెళ్ళిపోండి, ఇక్కడ చదువు చెప్పదని టీచర్కి మాకు ఒత్తి చేయడం కూడా జరుగుతుంది. మా పిల్లల చదువు పరిస్థితి ఏంటో మీరే దయచేసి గవర్నమెంట్ వారు కొంత అమౌంట్ కొంతవరకైనా డబ్బులు శాంక్షన్ చేస్తే స్కూలు తయారు చేయడానికి వెళ్ళి కానీ, లేకపోతే తాత్కాలిక భవనం నిర్మించడానికైనా మీరు గవర్నమెంట్ వారు ఎంత కొంత సాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
నాడు-నేడు పనులు గాల్లో దీపంలా మారటంతో ఈ విద్యా సంవత్సరంలోనూ పిల్లలకు అవస్థలు తప్పేలా లేవు. విజయనగరంలో పాఠశాలల పరిస్థితి ఈ విధంగా ఉండటంపై ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని తక్షణమే నిధులు విడుదల చేసి పనులు పూర్తి చేయాలని కోరుతున్నారు.